ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నుంచి తిరుమల వెళ్ళే ఘాట్ రోడ్లో సగం దారి నుంచి మనం కుడివైపు కొండలో చూసినట్లయితే పెద్ద సొరంగంలో కనిపించేదే నామాల గవి. ఇప్పుడు చూస్తున్న మీ ఘాట్ రోడ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఘాట్ రోడ్ పక్కనే ఉన్నటువంటి రెండు పెద్ద జంట కొండల లోయలోనే ఉన్నది ఈ యొక్క నామాల గవి. చూడండి, రెండు గవిలు ఉంటాయి. ఈ ఒక గవిలో ఎర్ర మట్టి, ఇంకో గవిలో తెల్ల మట్టి ఉంటుంది. చూడండి గోవిందా, ఈ దగ్గరికి వెళ్తున్నాం మనం ఈరోజు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శేషాచల అడవుల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలలో ఒకటైనటువంటి నామాల గవి తీర్థానికి వచ్చాం మనం ఇప్పుడు. ఇక్కడ రెండు గవిలు ఉంటాయి. ఒక గవిలో ఎర్రని మట్టి, ఇంకొక గవిలో తెల్లని మట్టి ఉంటుంది. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామికి ఈ యొక్క మట్టితోనే తిలకం దిద్దేవాలని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆ గవిల దగ్గరికి ఈరోజు వస్తున్నాము. ఎందుకంటే ఈరోజు నామాల తీర్థం ముక్కోటి. ఈ గుహల్లో కూడా ఒక తీర్థం ఉంది. ఆ తీర్థం దగ్గరకు వస్తున్నాం చూడండి. మనము నామాల గవికి వచ్చాము. ఆ గవి సొరంగ మార్గాలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తానండి. ఇది చూడండి, ఈయన జయ బాలాజీ స్వామి ఈ తీర్థంలో స్నానం ఆచరించడానికి వచ్చారు. ఈ గుహ మీకు చూపిస్తాను చూడండి. బొద్దింకలు, కొన్ని వేల బొద్దింకలు ఇక్కడ ఉంటాయి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ సొరంగాలన్నీ కూడా సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి సొరంగాలు ఇవి. చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, ఇదంతా మొత్తం కొంత దూరం నీళ్లతో నింపబడింది. కొన్ని చోట్లయితే ఇలా ఉంది. ఈ సొరంగాల్లో ఇప్పుడు వెళ్తాం మనం. చూడండి, వెంకటాచల మహాత్మ్యంలో కూడా ఈ యొక్క నామాల గవి గురించి స్పష్టంగా వర్ణించడం జరిగింది. చూడండి, మొత్తం గబ్బిలాలే ఇక్కడ. చూడండి, మన పైన మొత్తం కొన్ని వేల గబ్బిలాలు, వేలు కాదు. చూడండి, మన పైన మొత్తం చూడండి, ఇవంతా కూడా గబ్బిలాలు. చూసారా? ఈ గవిలో మనం నడుస్తున్నాం ఇప్పుడు. చూడండి, వెంకటాచల మహాత్మ్యంలో కూడా చెప్పారు, రెండు గవిలు ఉంటాయి ఇవి. ఒకటి ఎర్రమట్టి ఉండే గవి, ఇంకోటి తెల్లమట్టి ఉండే గవి. ఇప్పుడు మనం తెల్లమట్టి ఉండే గవిలో ఉన్నాము. ఈ యొక్క తెల్లమట్టిలో ఉన్నటువంటి దీన్నే వెంకటేశ్వర స్వామికి తిలకంగా దిద్దేవాలంటే ఒకప్పుడు. చాలా అద్భుతమైన విషయము. ఈరోజు ఈ తీర్థానికి రావడం చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. వచ్చేసాం తీర్థం బయట. Thank you very much.